Hi hello friends, welcome back to our channel D J Abhiruchulu అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియోలో అయితే నేనైతే ఒక మంచి విషయం అయితే మాట్లాడదామని చెప్పి అనుకుంటాను. ఏంటి అంటే ఇది నిన్నటి వీడియోకి ఎక్స్టెన్షన్ అని చెప్పి చెప్పొచ్చండి. సో నిన్నటి వీడియోలో మరణ సూతకానికి సంబంధించి ఒక ఇంట్లో ఎవరైనా చనిపోతే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఏం ఫాలో కావాలి, పూజ విషయంలో కానీ, దేవాలయ దర్శన విషయంలో కానీ, ఇంకేదైనా పూజా కార్యక్రమాలు, వ్రతాలు, నోములు ఇటువంటి వాటికి ఎటువంటి రూల్స్ రెస్ట్రిక్షన్స్ మనం ఫాలో కావాలి అని చెప్పి పూర్తిగా విశ్లేషిద్దామని చెప్పి నేనైతే ఈ వీడియో అనేది ప్లాన్ చేశాను అనమాట. సో యాక్చువల్గా నాకైతే ఒక సమస్య తలెత్తింది, అదే చెప్పాను కదా నిన్నటి వీడియోలో. సో దీపారాధన చేయొచ్చా చేయకూడదా? సో మా పుట్టింటి ప్రకారం ఏంటి అంటే పెద్ద కర్మ అయిపోయిన తర్వాత నుంచి మనము నెక్స్ట్ డే నుంచి కూడా మనం దీపారాధన అనేది చేసుకోవచ్చు. మా నాకు పెళ్ళైన తర్వాత, మా అత్తగారికి పెళ్ళైన తర్వాత కూడా మా ఇంట్లో మరణం అనేది సంభవించడం ఇదే మొదటిసారట. అంటే మా ముస్లాం ఉంది కదా సుబ్బవ్వ, వాళ్ళ హస్బెండ్ అంటే మా తాతగారు మా మామగారికి పెళ్లి కాకముందే చనిపోయారు కాబట్టి మా అత్తగారికి ఏమీ తెలియలేదు. ఒకవేళ తెలిసినా కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ చేస్తూ ఉండేసరికి నేను కొంతవరకు తెలుసుకుందాం అనే ప్రయత్నం అయితే చేసి చాలామంది వేద పురాణాలు చదివిన వాళ్ళని, తర్వాత బ్రాహ్మణుల్ని, తర్వాత తలపండిన వాళ్ళని, వీళ్ళందరి ఇన్ఫర్మేషన్ అయితే నేను కలెక్ట్ చేయడం అనేది జరిగింది. సో యూట్యూబ్ అనే ఒక ప్రస్థానం ఉంది కదా మనకు, సో అందులోనే చాలామంది ఇంటర్వ్యూస్, మనకు ధర్మ సందేహాలు అని చెప్పి కూడా వస్తూ ఉంటుంది భక్తి టీవీలో. ఇట్లా చాలామంది నేను చూడడం అనేది జరిగింది. వాటిలో నుంచి నేను తెలుసుకున్న విషయం అయితే షేర్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నాను అనమాట. సో ఎందుకంటే ఈ జనరేషన్ వాళ్ళకి ఏ విషయం తీసుకున్నా కూడా మనకు కన్ఫ్యూజన్ స్టేట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఎక్కువగా దొరికేస్తుంది ఈ రోజుల్లో because of internet. కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది, అసలు ఎలా మనం దాన్ని మోల్డ్ చేసుకోవాలి అనేది ఏ విషయం తీసుకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కాన్సెప్ట్ పిల్లలకి చెప్పడానికి చదవాలన్నా కూడా what is the starting point అనేది నాకు తెలియదు అనమాట. I get confuse there. ఎందుకు కన్ఫ్యూజన్ వస్తుంది? ఎందుకు అంటే తలా తోక తెలియదు, మధ్యలో ఇన్ఫర్మేషన్ అంతా తెలుస్తూ ఉంటుంది అనమాట. సో అలా కాకుండా మొదలు ఎక్కడ, అసలు దాన్ని ఎలా ఫాలో అవ్వాలి, దాన్ని ఎలా ఎండ్ చేయాలి అనేది చాలా రకాలుగా మనం సర్వే చేసి ఒక అనాలిసిస్ చేస్తే తప్ప మనకు ఏ టాపిక్ అయినా కూడా మనకు అంతు చిక్కదనమాట. సో నేను ఆ ప్రయత్నమే చేశాను ఇన్ని రోజులు. దాదాపుగా ఒక కొలిక్కే వచ్చిందనమాట నా అనాలిసిస్.
ఎంటెక్ అప్పటి నుంచి నాకు బాగా అలవాటు అది. మనం ప్రాజెక్ట్ చేయాలి అంటే నంబర్ ఆఫ్ రెఫరెన్సెస్ చదవాలన్నమాట. ఒక టాపిక్ గురించి మనం ప్రాజెక్ట్ చేస్తున్నాము, రీసెర్చ్ చేస్తున్నాము అంటే దానికి రిలేటెడ్ పేపర్స్ యాభై నుండి వంద వరకు చదవాల్సి ఉంటుంది. సో అలా ఒక సంవత్సర ప్రయాణంలో, నా ఎంటెక్ ప్రయాణంలో అది అలవాటు అయిపోయింది అనమాట. ఏదైనా ఒక క్వశ్చన్ నాకు రైజ్ అయింది అంటే దాని గురించి పూర్తిగా రీసెర్చ్ చేసి దాన్ని ఒక కొలికి తీసుకొచ్చే వరకు నాకు నిద్ర పట్టదనమాట. సో అలా ఈ వచ్చిన సందర్భాన్ని కూడా నేను అలాగే తీసుకున్నాను. ఎందుకంటే ఈరోజు నేను తెలుసుకొని నేను ఫాలో అయితే రేపు నా పిల్లలకి చెప్పడానికి కానీ బాగుంటుంది. నెక్స్ట్ జనరేషన్స్కి మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా పరిచయం చేసిన దాన్ని అవుతాను. ఎందుకు నాకు తెలియదు, ఒకవేళ తెలుసుకుంటాను అనేది ఎందుకు చేయాలి అనే ఒక ఆలోచన అయితే ఉండడం వల్ల ఈ ప్రయాణం అయితే చేశానన్నమాట ఈ మూడు నెలల కాలంలో. సో అదేంటి అనేది నేను ఇప్పుడు చెప్తాను మీకు. ఓకే, సో సాధారణంగా ఎవరింట్లో అయినా కూడా ఒక మనిషి చనిపోతే మనకు మరణ సూతకం అనేది ఉంటుంది. జనరల్గా సూతకము అనేది ఒక వర్డ్, అది ఏంటి అంటే అంటూ. ఈ సూతకం ఉన్న రోజులు ఒక ఇంట్లో దీపారాధన అనేది కానీ దైవ కార్యాలు ఏవి కానీ చేయరనమాట. సాధారణంగా ఈ సూతకాలు ఐదు రకాలు ఉంటాయి. జనన సూతకం, మరణ సూతకం, శవదర్శన సూతకం, తర్వాత అంటురోగ సూతకం, తర్వాత రజస్వల సూతకం. ఓకే, సో జన జనన సూతకం, మరణ సూతకం, రజస్వల సూతకం, శవదర్శన సూతకం, అంటురోగ సూతకం. సో ఫస్ట్ది వచ్చేటప్పటికి జనన సూతకం. సో మన ఇంట్లో ఎవరైనా కన్సీవ్ అయ్యి ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత తొమ్మిది నెలలు నిండిన తర్వాత బిడ్డకి జన్మనిస్తారు కదా. సో ఆ జన్మనిచ్చిన డేస్ ఏవైతే ఉంటాయో ఒక టెన్ టు లెవెన్ డేస్ వరకు ఈ సూతకం అనేది ఉంటుంది, జనన సూతకం. సో ఆబ్వియస్గా ఒక అమ్మాయి డెలివరీ అయ్యింది అంటే ఆ బిడ్డకి భర్త ఇంటి పేరే వస్తుంది. కాబట్టి ఆ అంటూ అనేది ఆ అమ్మాయి అత్తగారు సైడు వాళ్ళకి, అతని భర్తకి, I mean ఆమె భర్తకి, ఆమెకి, వాళ్ళ అత్తగారు, మామగారు, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు, మగవాళ్ళు ఎవరైతే ఉంటారో పెళ్ళి అయిపోయిన ఆ ఇంటి ఆడపిల్లలకైతే ఈ సూతకం అనేది వర్తించదనమాట. కాబట్టి పది రోజులైతే నియమనిష్టలతో ఈ సూతకాన్ని పాటించాలి. అంటే దీపారాధన చేయటం కానీ, గుడులకి వెళ్ళి, I mean దేవాలయాలకు వెళ్ళి దేవుడిని సందర్శించడం కానీ ఇటువంటివి ఏమీ చేయకూడదనమాట. సో పదకొండవ రోజు జనరల్గా పదకొండవ రోజు బిడ్డకి తల్లికి ఇద్దరికి తలస్నానం చేయించేసిన తర్వాత పేరు పెట్టేస్తారు కదా. ఆ పేరు పెట్టేసిన తర్వాత నుంచి ఈ సూతకం నుంచి వీళ్ళు బయటకు వచ్చేస్తారనమాట. ఇంకా అప్పటి నుంచి పిల్లని తీసుకెళ్ళి, పిల్లనో పిల్లోనో గుడికి తీసుకెళ్ళచ్చు, ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు, మిగిలినవన్నీ యాజ్ యూజువల్ ఫాలో అవుతూ ఉండొచ్చు అనమాట. ఒకవేళ బిడ్డ పుట్టిన నక్షత్రం టైంని బట్టి కానివ్వండి, మనకు పదమూడు రోజులకో, పదిహేను రోజులకో, పదిహేడు రోజులకో ఇలా ఉంది, ఈ రోజునే మనం చేసుకోవాలి, నామకరణం చేసుకోవాలి, సూతకం ఆ రోజుకే మనకు క్లోజ్ అవుతుంది అని అనుకుంటే ఆ పది రోజులు కాస్త పదిహేడు రోజులు, పదిహేను రోజులు పంతులు గారు చెప్పిన డేట్ టైంని బట్టి అప్పటి వరకు మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. యూజువల్గా మనకున్న ఏ సూతకంలో అయినా కానీ ఫస్ట్ మూడు సూతకాలకి పది రోజుల సూతకం అనేది మ్యాండేటరీగా ఉంటుందన్నమాట. ఆ టైం పీరియడ్ అంటే మరణ, జనన, రజస్వలం. ఓకే, సో ఇప్పుడు మరణ సూతకానికి వద్దాం. దీని గురించి మనం లాస్ట్లో మాట్లాడుకుంటే బెటర్ ఏమో, ఎందుకంటే మన కాన్సెప్టే అది కాబట్టి ఇది కొంచెం టైం టేకింగ్ కదా. ఓకే, సో కాబట్టి నేను థర్డ్ సూతకానికి వెళ్తాను, రజస్వల సూతకం. సో ఈ రజస్వల సూతకం అనేది ఏంటి అంటే మన ఇంట్లో మన ఆడపిల్ల, మనకు పుట్టిన అమ్మాయి కనుక రజస్వల అంటే పుష్పవతి కనుక అయితే వాళ్ళకి, ఆ అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులకి, బాబాయి వాళ్ళకి, నానమ్మకి, తాతయ్యకి, వాళ్ళందరికీ కూడా రజస్వల సూతకం ఉంటుంది. సో ఫస్ట్ మంత్లో I mean ఆ అమ్మాయి ఫస్ట్ టైం అయిన తర్వాత ఆ మంత్లో పది రోజులు ఉంటుందన్నమాట ఈ సూతకం. రెండో రోజు I mean రెండో నెలలో ఏడు రోజులు ఉంటుంది, మూడో నెలలో ఐదు రోజులు ఉంటుంది. ఇది ఐదు రోజులు ఫస్ట్ టైం అయినప్పుడు మాత్రమే ఆ ఇంట్లో వాళ్ళకు ఉంటుందండి వాళ్ళందరికీ. రెండో నెలలో ఏడు రోజులు ఆ అమ్మాయికే ఉంటుంది, మూడో నెలలో ఐదు రోజులు పుష్పవతి అయిన పీరియడ్ అయిన అమ్మాయికి మాత్రమే ఉంటుంది. అది ఇంకా లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతుంది అనమాట. ఎవ్రీ మంత్ ఆడపిల్లలు పీరియడ్స్ అనేది ఫేస్ చేస్తారు కాబట్టి ఆ సూతకం అనేది ఆ ఒక్క మనిషికి మాత్రమే చెందుతుంది అనమాట. సో ఫస్ట్ టైం అయినప్పుడు మాత్రమే పది రోజులు ఉంటుంది. పదకొండో రోజు తలస్నానం చేసి ఫంక్షన్ చేసే వాళ్ళు చేసుకుంటారు, లేకపోతే అమ్మ ఆడపిల్లకి తాంబూలం ఇచ్చి ఇంట్లోకి తీసుకోవడం అనేది జరుగుతుంది అనమాట. మళ్ళీ అందరిలోకి కలుపుకోవడం అనేది జరుగుతుంది. సో ఇది రజస్వల సూతకం. ఇంకా శివదర్శన సూతకం. సో ఇది ఏంటి అంటే మనము ఎప్పుడైనా ఎవరి శవ దర్శనానికైనా వెళ్ళాము, ఎవరైనా చనిపోయారు మన రిలేటివ్స్, మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, బాగా దగ్గర వాళ్ళు కావచ్చు, ఇటువంటి వాళ్ళకి వెళ్ళి మనం దర్శనం చేసుకొని వాళ్ళని కన్నం చేసి ఇవన్నీ చేసి వచ్చిన తర్వాత మన ఇంటికి వచ్చేసిన తర్వాత మనం ఇంట్లోకి వెళ్లకుండా బయటే స్నానపానాదులు ఇవన్నీ చేసేసుకొని ఆ పసుపు నీళ్ళు కొంచెం చల్లేసుకొని ఇంట్లోకి వెళ్ళిపోతే ఆ సూతకం అక్కడికి అయిపోతుంది అనమాట. సో శవదర్శనం అయిపోయి శవానికి చేయవలసిన కార్యక్రమాలన్నీ చేసేసి ఇంటికి వచ్చినప్పుడు, మన సొంత ఇంటికి వచ్చినప్పుడు అప్పుడు స్నానం చేసి ఇంట్లోకి ప్రవేశించడం అనేది అక్కడికి ఆ సూతకం అనేది ఎండ్ అయిపోతుంది. ఓకే, ఇంకా ఈ అంటురోగ సూతకం ఇది పురాణ కాలంలో కాకుండా ఈ పురాణ కాలానికి ఈ కలియుగానికి మధ్యలో కొన్ని డేస్ అనేవి ఉండేవి కదా. మసూచి సోకిందని, కలరా సోకిందని అని అని అంటూ ఉంటారు. కలియుగం స్టార్టింగ్లో కావచ్చు, కొంతవరకు మన రెండు మూడు తరాల ముందు వాళ్ళ జనరేషన్ అనుకోండి ఎగ్జాంపుల్కి అయితే. సో ఇటువంటి వాళ్ళకి ఏంటి అంటే ఈ మసూచి సోకిన, కలరా సోకిన ఏంటంటే అంటువ్యాధి అనమాట ఇది. ఇది సోకినప్పుడు ఇంట్లో ఎవరైనా ఈ రోగానికి కనుక భారీ అయ్యారనుకోండి, ఈ రోగ బారిన పడ్డారనుకోండి, వాళ్ళు ఏంటి అంటే ఆ ఇంట్లో దీపారాధన చేయటం, ఆలయ ప్రవేశం చేయటం నిషిద్ధం అనమాట. సో ఇవి జనరల్గా మనకున్న సూతకాలు. సో ఇప్పుడైతే మనం మరణ సూతకం గురించి అయితే కొంచెం విశ్లేషంగా మాట్లాడుకుందాం. సో ఈ మరణ సూతకం అంటే ఏంటి అంటే ఇప్పుడు ఒక ఇంట్లో ఒక యజమాను లేకపోతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంట్లో మా అవ్వే చనిపోయింది కదా, సో ఆవిడ తరపున ఎవరెవరికి ఏటి సూతకం అనేది ఉంటుంది, మరణ సూతకం అనేది వర్తిస్తుంది అనే దాని గురించి అయితే మాట్లాడదాం. ఈ ఏటి సూతకంలో కానీ మరణ సూతకంలో కానీ ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తులు పాటించాల్సిన నియమాలు ఏంటి అనేది అయితే తెలుసుకుందాం. ఓకే, సో ఇప్పుడు మా అవ్వ చనిపోయింది కాబట్టి మరణ సూతకం అనేది మా మామగారికి, మా మామగారి వాళ్ళ ధర్మపత్ని అంటే మా అత్తగారికి, వాళ్ళిద్దరికీ పుట్టిన పిల్లలకి, మా ఆయనకి, మా ఆడపడుచుకి, మా మరిది గారికి. సో ఇప్పుడు ఇక్కడ సమస్య ఏంటి అంటే ఆడపడుచుకి పెళ్ళైపోయింది కాబట్టి మొదటి మూడు రోజులు మాత్రమే ఉంటుందన్నమాట వాళ్ళకి సూతకం, ఆవిడ ఆవిడకి మాత్రం. ఓకే, ఎందుకంటే ఆవిడ ఆ ఇంటి ఆడపిల్ల కాబట్టి. సో పెద్ద కర్మ అయ్యేంత వరకు మరణ సూతకంలో ఎవరెవరు ఉంటామంటే ఎక్సెప్ట్ మా ఆడపడుచు మిగతా వాళ్ళమందరం. ఇప్పుడు మా ఆయన తరపున తీసుకుంటే మా ఆయన మా ఆయన ధర్మపత్ని నేను కాబట్టి నాకు, నా పిల్లాడికి కూడా ఉంటుంది. అట్లా ఆ ఇంట్లో సభ్యులు ఎవరైతే మగవాళ్ళు ఉంటారో ఆ మగవాళ్లతో పాటు పెళ్ళైన వాళ్ళు ఆడపిల్లలు, I mean ఆ మగవాళ్ళ యొక్క ధర్మపత్నులు వాళ్ళ యొక్క పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఏటి సూతకం అనేది వర్తిస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా అవ్వకి ఇద్దరు కొడుకులు ఉన్నారనుకోండి, ఆ ఇద్దరు కొడుకులకి, ఆ ఇద్దరి కోడలకి, ఆ ఇద్దరి కొడుకుల పిల్లలకి కూడా వర్తిస్తుంది అనమాట. సో పిండ ప్రదానం చేసే అర్హత కొడుకుల్లో నలుగురు కొడుకులు అంటే నరు నలుగురు కొడుకులకి కూడా ఆ హక్కు అనేది ఉంటుంది. కాబట్టి ఆ ఏటి సూతకంలో తల్లైనా తండ్రైనా ఎవరైనా చనిపోయారంటే ఆ ఇంట్లో ఉన్న మగపిల్లలు ఎవరైతే ఉన్నారో పెళ్లి కాకపోయినా పెళ్ళైనా వాళ్ళందరికీ కూడా ఏటి సూతకం అనేది వర్తిస్తుంది, మరణ సూతకం కూడా వర్తిస్తుంది. సో మరణ సూతకం ఎన్ని రోజులు ఉంటుంది అని చెప్పి మనం అనుకుంటే మొదట పది రోజులు అయితే ఉంటుంది. అంటే పదకొండో రోజుకి మనం కర్మ చేసేసుకుంటాం కాబట్టి ఆ పెద్ద కర్మ అయిపోయిన తర్వాత ఆ మరణ సూతకంలోంచి మనం బయటకు వచ్చేస్తాం అనమాట. ఏటి సూతకంలో మాత్రమే ఉంటాం. సో ఈ మరణ సూతకం ఉన్నన్నాళ్ళు ఇంట్లో దీపారాధన అనేది చేయకూడదు. ఎవరైతే చనిపోయి ఉంటారో వాళ్ళని ఒక రాయి రూపంలో వాళ్ళని పెట్టేసుకొని వాళ్ళ బట్టలు అవన్నీ పెట్టుకొని అక్కడ ప్రతిరోజు కూడా దీపం అనేది పెట్టుకోవడం. మన రిలేటివ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రతిరోజు ఆ పూర్వకాలంలో ఎలా ఉండేదంటే ఒక ఇంట్లో మరణం సంభవించింది అంటే ఆ ఇంట్లో పొయ్యి వెలిగించే వాళ్ళు కాదట. అంటే బంధుమిత్రులందరూ కూడా వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా చేసుకొని తీసుకొని వచ్చి వాళ్ళని ఆ బాధలో నుంచి ఓదార్చి, ఓకే, ఏవో ముద్దైనా తినండి అని చెప్పి తీసుకొచ్చి పెట్టేవాళ్ళట. ఇంకా పాతకాలానికి వెళితే ఇప్పుడు ఆ వంశం పేరు ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరణం ఎక్కడైతే ఎవరింట్లో అయితే సంభవించిందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మాది బొంగ అనేది ఇనిషియల్ ఇంటి పేరు అనుకోండి, ఈ బొంగ వాళ్ళంతా కూడా ఒక ఫ్యామిలీ, ఒక వేరే వేరే రిలేటివ్స్ ఉంటారు కదా ఈ పేరుతోటి ఇంటి పేరుతోటి ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా మరణం సంభవించిన ఇంట్లోనే ఉండి వేరే వేరే ఊర్లలో నుంచి వచ్చి ఇక్కడ ఉండి పెద్ద కర్మ అయ్యేంత వరకు ఆ ఇంట్లోనే ఉండి ఈ పెద్ద కర్మ చేసిన తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడికి ఎవరి ఫ్యామిలీస్కి వాళ్ళు వెళ్ళిపోయేవారు అనమాట. సో అవన్నీ ఇప్పుడు పాసిబిలిటీ లేవు కాబట్టి ఎవరు ఎవరింట్లో ఉన్నా ఈ సూతకం మాత్రం ఫాలో అవుతూ ఉంటారు. ఓకే, సో నెక్స్ట్ వీళ్ళు ఎన్ని రోజులు ఈ మరణ సూతకంలో ఉంటారు అంటే మనము పంతుల దగ్గరికి వెళ్ళి పెద్ద కర్మ ఎప్పుడు చేస్తే బాగుంటుంది, ఏ తిథి బాగుంటుంది, ఏ రోజు బాగుంటుంది అని కనుక్కుంటాం కాబట్టి ఆ పెద్ద కర్మ చేసిన చేసే రోజు వరకు మనం మరణ సూతకంలో ఉంటాం. సాధారణంగా పదకొండో రోజే అందరికీ వస్తూ ఉంటుంది. కొంతమంది చనిపోయిన టైంని బట్టి, నక్షత్రం బట్టి, రోజును బట్టి, తిథిని బట్టి కావచ్చు, పదమూడు రోజులకో, పదహైదు రోజులకో, పదిహేడు రోజులకో ఇలా వస్తూ ఉంటుంది. సో ఆ ఎంటైర్ పీరియడ్ అంతా పెద్ద కర్మ చేసి పుణ్యాదానం నీళ్లు మనం చల్లుకునేంత వరకు కూడా ఆ ఇంటి సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ మరణ సూతకంలో ఉంటారు. ఎక్సెప్ట్ ఆడపిల్లలు, పెళ్ళైపోయి వెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్ళకి మాత్రం మూడు రోజులు, మొదటి మూడు రోజులు మాత్రం సూతకం ఉంటుందన్నమాట. ఓకే, సో నెక్స్ట్ వీళ్ళు ఆలయ సందర్శన చేయవచ్చా, ఇంట్లో దీపారాధన చేయవచ్చా? ఈ రెండు క్వశ్చన్లకైతే నేను ఆన్సర్ చెప్తాను. మరణ సూతకంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత పుణ్యాదానం నీళ్లు మనకు అక్కడ చల్లుతారు. మళ్ళీ ఇంటికి వచ్చి మనం చల్లుకున్న తర్వాత ఇల్లు గుమ్మాలు వాకిళ్ళు అన్నీ కడిగేసుకొని మళ్ళీ పూజ గూడంతా కూడా క్లీన్ చేసేసుకొని అక్కడ ఆ రోజు నుంచి పదకొండో రోజు పెద్ద కర్మ అయిపోయింది అనుకోండి, పన్నెండో రోజు నుంచి మనం నిత్య దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఇంట్లో దీపారాధన అనేది ఆపకూడదు. సో రీసెంట్గా నేను ఒక వీడియో కూడా చూశాను, గరికపాటి వారిది. ఎవరో చెప్తే కొంతమంది ఫాలో అవుతున్నారంట, మరణ సూతకం అదే ఏటి సూతకంలో అంటే ఇంట్లో దీపారాధన చేయకూడదు. అప్పుడు ఎవరో ఒక అతను వస్తాడంట, మా రిలీజన్లో అయితే ఇలా ఏమీ లేవు, నువ్వు కా నువ్వు హిందూ కాబట్టి ఇలా ఉన్నావు కాబట్టి నువ్వు క్రిస్టియన్లోకి వచ్చేసేయి, మాకు ఇలాంటి రూల్స్ రెస్ట్రిక్షన్స్ ఏం లేవు అని చెప్పి వాళ్ళని కన్వర్ట్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది అంటున్నారు. సో హిందూస్ అంత ఏమంటే అంత స్ట్రాంగ్ మైండ్ సెట్ లేని పీపుల్ అయితే కాదని నా ఫీలింగ్ అండి. సో మనం ఒకటి ఫాలో అవ్వాలంటే ఖచ్చితంగా మనం ఫాలో అవుతాం. వేరే వాళ్ళు చెప్పంగానే మనం అది విన్ వినేసి వాళ్ళని బ్లైండ్గా అయితే ఫాలో అయిపోకూడదు, first thing. So most of the people అలా ఫాలో అవుతున్నారు కాబట్టి మేబీ ఆయన కూడా చెప్పారో ఏమో నాకైతే తెలియదు. ఓకే, సో నెక్స్ట్ దీపారాధన చేయవచ్చా, ఆలయ ప్రవేశం చేయవచ్చా అనేది. సో ఆలయ ప్రవేశం అనేది పెద్ద కర్మ అయిపోయిన తర్వాత ఆ రోజు రాత్రి తలకొరవు ఎవరైతే పెడతారో వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళి స్వామి సన్నిధిలో, అంటే ఇక్కడ మహాదేవుడు మహాశివుడు సన్నిధిలో వెళ్ళి మనము నిద్ర చేసి రావాలి అని చెప్పి చెప్తున్నారనమాట. సో ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, గర్భిణీ స్త్రీలు ఉంటారు, వాళ్ళైతే వెళ్ళి అక్కడ టెంపుల్ దగ్గర వెళ్ళి పడుకోలేరు కదా. అటువంటి వాళ్ళకి మనకు కొంతవరకు సౌలభ్యం అనేది కల్పించారనమాట. ఎవరైతే తలకొరవు పెట్టారో వాళ్ళకు తోడుగా ఒకరు వెళ్ళి, వైఫ్ అయినా పిల్లలైనా ఎవరైనా వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని, I mean నిద్ర చేసి పొద్దున్నే స్నానపాదాలు చేసుకొని అక్కడ స్వామి దర్శనం చేసుకొని ఇంటికి రావచ్చు అని చెప్పి చెప్పారనమాట. సో కాబట్టి ఆలయ ప్రవేశం ఉంది, ప్రత్యేకించి శివాలయానికి వెళ్ళొచ్చు, ఇంకా దీపారాధన కూడా చేసుకోవచ్చు. ఇంకా వ్రతాలు, నోములు, వినాయక చవితి, ఇటువంటి పెద్ద పెద్ద పండుగలు, ఏడు శనివారాల వ్రతము, వరలక్ష్మి వ్రతము, మంగళగౌరి వ్రతము, ఇంకా మనకు ఇంకొకటి చేస్తాం మనం ఇల్లు కట్టినప్పుడు కూడా సత్యనారాయణ స్వామి వ్రతము, ఇటువంటి వ్రతాలకి కొంతవరకు మనం దూరంగా ఉండాలి, చేసుకోకూడదు. ఏటి సూతకంలో ఉన్నప్పుడు ఇంట్లో కొబ్బరికాయ కూడా కొట్టకూడదు. సో కొబ్బరికాయ కొట్టందే ఏ పూజ, కొంచెం బలమైన పూజ, బలమైన వ్రతం కూడా పూర్తి కావు కాబట్టి వాటన్నిటికీ నిషిద్ధం అనమాట. ఇంకొకటి ఏంటి అంటే ఎత్తైన ప్రాంతంలో అంటే కొండ ప్రాంతంలో ఉండే ఆలయాలకి దర్శనం నిషిద్ధం అనమాట. ఎందుకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం తిరుమల తిరుపతి దేవస్థానంలోనే మన కలియుగ వెంకటేశ్వర స్వామిని కనుక తీసుకున్నట్లయితే ఆయన నిత్య కళ్యాణం, పచ్చతోరణం ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఒక పక్క దీపాలంకరణ, ఒక పక్క ఊంజల సేవ, ఇలా టైం టు టైము జరుగుతూనే ఉంటాయి కాబట్టి ఆయనకి కైంకర్యాలన్నీ కూడా అవన్నీ కూడా స్పెషల్ స్పెషల్ పూజలు జరిగే ఏ ఆలయ ప్రవేశ ఏ ఆలయానికి కూడా మనం ప్రవేశించకూడదు అని చెప్పేది విన్నాను అనమాట. సో ఇంకా ప్రత్యేకించి తీర్థయాత్రలు చేయకూడదు.
ఇంకొకటి కాశీ వెళ్ళొచ్చు, శివాలయానికి కాశీ కాశీ వెళ్ళొచ్చు. శివుడు ఎక్కడున్నా ఆ టెంపుల్కి వెళ్ళొచ్చు అనమాట. అరుణాచల గిరి గిరి ప్రదక్షిణ చేయొచ్చు, ఆ టెంపుల్కి వెళ్ళొచ్చు. శివుడు ఉన్న ప్రదేశాల్లో ఏ గుడికైనా వెళ్ళొచ్చు అనేది నేను విన్నాను. ఇంకొకటి ఒక స్వామివారు ఏం చెప్పారంటే, ప్రత్యేకించి పూజలు జరిగేది మనకు కాళహస్తిలో. అక్కడ ప్రత్యేకంగా ఏంటి అంటే రాహుకేతు పూజ చేస్తారు. ఇంకొకటి ఏంటి అంటే మన గ్రహణం పట్టిన రోజు కూడా అన్ని దేవాలయాలు మూత వేసినా కూడా అక్కడ మూత పడదు, ఆ టెంపుల్కి మూత వేయరనమాట. కాబట్టి అక్కడ ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు కాబట్టి ఆ గుడికి వెళ్ళకూడదు అని చెప్పి చెప్పారు. తర్వాత కాణిపాకం వెళ్ళకూడదు, కొండ మీద దుర్గమ్మ ఉంటుంది కాబట్టి అక్కడ కూడా వెళ్ళకూడదు అని చెప్పి నేనైతే ఈ సంవత్సరమే కాదు పదకొండో నెల విస్తర వేసే వరకు కూడా వెళ్ళకూడదు అని చెప్పి నేను ఇక్కడ డిసైడ్ అయ్యాను. సో అలా మనం విన్నప్పుడు కొన్ని కొన్ని అనాలిసిస్ అనేది మనం చేస్తూ ఉంటాం. కొంచెం డీప్గా మనం ఆలోచిస్తూ ఉంటే ఒకదానికొకటి మనకు డాట్స్ అనేవి ఏర్పడుతుంటాయి. ఆ డాట్స్ని మనం కనెక్ట్ చేసుకుంటూ కనుక వెళితే మనం ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది మనకే అర్థమైపోతుందండి. ఓకే, ఇంకొకటి రీసెంట్గా మనకు అక్షయ తృతీయ వచ్చింది. ఆ రోజు అయితే నేను చక్కగా ప్రసాదం చేసుకొని ఇంట్లో పూజ చేసుకున్నాను, అర్చన కూడా చేసుకున్నాను అనమాట. సో ఇంట్లో మనం అర్చన చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. మళ్ళీ ధూపం వేయకూడదు అని చెప్పారు. ఇంకొకటి కర్పూర హారతి అయితే ఇవ్వచ్చు అన్నారు. కొబ్బరికాయ ఇంట్లో మనం కొట్టకూడదు. ఈ ఏటి సూతకంలో మనం ఉన్న నాళ్ళు కొబ్బరికాయ ఎప్పుడు కొట్టినా కూడా ఎవరైతే చనిపోయారో వాళ్ళ దగ్గర మాత్రమే మనం కొట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం గుంట దగ్గరికి వెళ్ళి కొట్టామనుకోండి, మనం అక్కడికి ఖననం చేసిన ప్రాంతానికి వెళ్ళి అక్కడ కొట్టాలి. ఒకవేళ ప్రత్యేకించి వాళ్ళకి బట్టలు పెట్టుకుంటున్నాం అనుకోండి, అక్కడ కొట్టడమే తప్ప నిత్య పూజా విధానంలో కొబ్బరికాయ అనేది కొట్టకూడదు అంటున్నారు. ఇంకా మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మన గోత్రనామాలు చెప్పి అర్చన చేయించుకోకూడదు, ఇంకా శతగోపురం పెట్టించుకోకూడదు, అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టకూడదు. ఇంకా నేను విన్నవి ఏంటి అంటే ప్రత్యేకించి శివ దర్శనం చేయటానికి ఏ నియమం అయితే లేదు. ఎందుకంటే మనం అందరినీ విడిచిపెట్టి వాళ్ళు శ్మశానం దగ్గరికి శ్మశానంలో వెళ్ళి మనం ఖననం చేసేస్తాం కదా గుంతలో, అప్పుడు వాళ్ళు ఒక్కటే ఉండేటప్పుడు శివయ్య ఆయన ఒళ్ళో పడుకోబెట్టుకుంటాడంట. నీ పిల్లలు, నీ బంధువులు, నీ రక్త సంబంధికులు అందరూ వెళ్ళిపోయారు, నీకు వాళ్ళతోటి రుణం తీరిపోయింది, నేనుంటాను నీకు తోడుగా అని చెప్పి. కాబట్టి ఆయన హక్కును చేర్చుకుంటాడు మనం మరణం పొందిన తర్వాత కానీ మనం జీవ జీవం ఉన్నప్పుడు కానీ. కాబట్టి ఆయనకి ఎటువంటి నియమ నియమాలు లేవు అని చెప్పి చెప్పడం అనేది జరిగిందనమాట. సో ఇలా నేను తెలుసుకుంటూ వెళ్ళిన ప్రక్రియలో ఇవన్నీ కూడా నేను తెలుసుకోవడం జరిగింది. ఇంకొకటి చనిపోయిన మూడు నెలల కాలంలో మనము ఏదైనా వేరే ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం ఇటువంటివన్నీ కూడా చేయకూడదు. కొంచెం హంగు ఆర్భాటం ఉన్న కార్యక్రమాలు వేటిలో కూడా మనం పాలు పంచుకోకూడదని చెప్పి చెప్తున్నారు. నేనైతే రీసెంట్గా ఒక ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యాను, రజస్వల ఫంక్షన్కి. అది ఇంకా సూతకం లాంటి ఫంక్షన్ అయిపో టెన్ డేస్ సూతకం అలా అయిపోయింది కాబట్టి అని చెప్పి నేను ఇంకా ఇంచుమించు అంటూ ఇటువంటివే కదండి రజస్వలు అంటే, కాబట్టి దానికైతే అటెండ్ అవ్వడం జరిగింది. తర్వాత మనకు తిరుపతిలో గంగమ్మ జాతర జరిగింది కదా, ప్రత్యేకించి ఏదైనా గుడిలో పూజలు జరుగుతున్నప్పుడు మనం అటెండ్ అవ్వకూడదు, మన పార్టిసిపేషన్ ఉండకూడదు అని చెప్పి విన్నాను అనమాట. సో అందుకని చెప్పి తిరుపతి జాతర జరుగుతున్నప్పుడు అమ్మవారికి తిరుపతి పుర ప్రజలందరూ కలిసి అంత వైభవంగా జాతర చేస్తున్నప్పుడు మనం వెళ్ళటం ఎందుకులే అని చెప్పి నేనైతే వెళ్ళలేదు. అప్పటికి మేము మూడో నెల బట్టలు కూడా పెట్టలేదనమాట. ఇంక అందుకని చెప్పి నేను నేను కానీ మా వారు కానీ పిల్లాడిని కానీ ఎక్కడ మేము వెళ్ళలేదనమాట. రీసెంట్గా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జాతర జరుగుతుంది. పొద్దున్న కాలేజ్కి వెళ్ళిపోయాను. ఈవినింగ్ మాత్రం సల్వాదులు పెట్టి అవి బియ్య పిండితోటి దీపాలు చేస్తారు కదా, ఆ దీపాల అలంకరణ దూరం నుంచి చూద్దామని చెప్పి వెళ్ళాను. అక్కడైతే అమ్మవారిని కొంచెం దూరం నుంచి దర్శనం చేసుకోవడం అనేది జరిగిందనమాట. సో అది నా ప్రమేయం లేకుండానే చాలా చాలా వరకు వెళ్ళకూడదని అనుకున్నాను. లాస్ట్ మినిట్ మాత్రం వెళ్ళి అక్కడ దూరం నుంచి దర్శనం చేసుకోవడం అయితే జరిగింది. సో ఇలా ఎందుకు ఇంత రెస్ట్రిక్టెడ్గా ఉండాలి అంటే, రేపు పొద్దున మనం పోయాక మన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇవన్నీ ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు మన ఇంట్లో ఒక మనిషి చనిపోయినప్పుడు ఆ మనిషిని మనము కోల్పోయిన ఆ వన్ ఇయర్ వరకు అయినా కూడా వాళ్ళని ఉద్దేశించి ఏదైనా దాన ధర్మాలు చేయడం కానివ్వండి, వాళ్ళకి వాళ్ళని ఉద్దేశించి ఏదైనా ఒక మంచి పని చేయటం వల్ల ఆ పుణ్యం అంతా వాళ్ళ అకౌంట్కి వెళ్తుంది. చేసిన ఇది ఆ కర్మ ఫలితం ఏదైతే ఉంటుందో అది మనకు వస్తుందంట. ఇంకొకటి ఏంటి అంటే, వాళ్ళు ఈ స్వర్గానికి వెళ్ళే క్రమంలో మనం ఇటువంటి వాళ్ళ పేరు చెప్పి ఏదైతే పుణ్యకార్యాలు, దానాలు, ధర్మాలు చేస్తామో వాళ్ళు కొంచెం చేరువగా దగ్గరగా వెళ్తారంట. స్వర్గం దా దారులు అనేవి తొందరగా వాళ్ళకి ఓపెన్ అవుతాయి అని చెప్తున్నారు. ఇంకొకటి ఏంటి అంటే పెళ్లి రోజులు జరుపుకోకూడదు, పిల్లల పుట్టినరోజు ఫంక్షన్లు కూడా చేయకూడదు అని చెప్పి విన్నాను అనమాట. అంటే Deepavali function sorry Deepavali festival అప్పుడు దీపాలన్నీ పెట్టుకోవడము, ఇటువంటి కొంచెం హడావిడి హంగు ఆర్భాటం ఉన్నవి ఏవి కూడా ఆ ఇల్లాద్రి చేయకుండా ఉంటే బెటర్ అని చెప్పి అన్నారు. ఎందుకంటే వాళ్ళు చనిపోయిన తర్వాత మనం వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఇతరులకి దానం చేయడం వల్ల వేరొకరు ఉపయోగం ఉపయోగం పడుతున్నారు, వేరొకరికి ఎంతో కొంత హెల్ప్ అవుతుందంటే అది దానికి వాళ్ళు ఆనందిస్తారట. చూడు నా పిల్లోడికి నేనంటే ఎంత ప్రేమ, నా పేరు చెప్పి లేని వాళ్ళకి ఎంతో కొంత దానం చేస్తున్నాడని. అలా కాకుండా మనం హంగు ఆర్భాటాలతోటి ఫంక్షన్లు, ఈవెంట్లు ఇవన్నీ కండక్ట్ చేసుకోవడం ఇటువంటివి కొంతవరకు వాళ్ళకి అసంతృప్తినిస్తాయట. అంటే మనం చనిపోయినా కూడా వీళ్ళు ఈ గ్యాదరింగ్స్ ఇవన్నీ బాగా జరుపుకుంటున్నారే, చేస్తున్నారే అని వాళ్ళ ఆత్మ ఎక్కడో కొంతవరకు చివుక్కుమంటుంది అని చెప్పి విన్నాను అనమాట. సో అందుకని ఇటువంటివన్నీ కూడా మనం దూరంగా ఉంటే బెటర్. మన పిల్లలు ఇప్పుడు నా పిల్లాడైనా రేపొద్దున ఎందుకమ్మా మనం టపాకాయలు కాల్చమని అడిగితే నేనైతే ఇదే చెప్తాను, అవ్వ చనిపోయింది కాబట్టి మనం చేయకూడదు కదా నాన్న అని. సో ఇటువంటివి మనం కొంతవరకు రెస్ట్రిక్టెడ్గా ఫాలో అవుతూ ఉంటే మన పిల్లలకి అది అలవాటు అవుతుంది. రేపటి రోజున మనం పైకి పోయాక వాళ్ళు వాటిని ఒక డిసిప్లిన్గా చేస్తారనేది నా ఉద్దేశం అనమాట. సో మన హిందువులం కాబట్టి చాలా వరకు ఫాలో అవ్వాల్సినవి క్రమబద్ధంగా ఫాలో అవుతూ ఉంటాము. దానివల్ల పిల్లలకి అలవాటు అవుతుంది. రేపొద్దున మన పేరు చెప్పి మనం పోయాక ఎదుటి వారికి దాన ధర్మాలు చేశారనుకోండి, మనం పైలోకంలో ఉన్న మన ఆత్మ సంతృప్తి చెందుతుంది. అలాగే మనము భగవంతుడి ముందు ఏ కోరికలు అయితే కోరుతామో ఆ కోరికల్ని మన పితృదేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక రిక్వెస్ట్ అనేది దేవుడికి వెళ్తుందంట. కాబట్టి ఎప్పుడు కూడా మన పితృదేవతలని మనం స్మరించుకుంటూ ఉండాలి. ఆ పితృదేవత ఆరాధన అనేది చేసుకోవాలన్నమాట. దానివల్ల మనకు, మన బిడ్డలకి, వాళ్ళ పిల్లలకి, అంటే మన జనరేషన్తోనే కాకుండా ఆ ముందు తరాల వాళ్ళకి కూడా వాళ్ళ యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి, శుభం చేకూరుస్తారని విన్నానమాట. కాబట్టి పితృదేవతలు అనగానే వాళ్ళు చనిపోయారు ఇంక అయిపోయింది, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వాళ్ళని గుర్తు చేసుకోవడమే కాకుండా అప్పుడప్పుడు వాళ్ళ పేర్లు చెప్పి ఏదో ఒక సత్కార్యం అనేది, దానం ధర్మం అనేది చేస్తే మంచిది. ఇంకా మహాలయ అమావాస్య కూడా వస్తూ ఉంటుంది మనకి భాద్రపద మాసంలో. ఆ రోజున కూడా ప్రత్యేకించి వాళ్ళకి వాళ్ళకి ఇష్టమైన వండి పెట్టి ధూపదీప నైవేద్యాలు చే చేసి పెట్టడం మంచి పద్ధతే. ఇంకా సంవత్సరికం అయిపోయిన తర్వాత నుంచి ప్రతి అమావాస్య రోజు కూడా మన దగ్గర కలిగిన కాయో కర్పూరమో పెట్టి వాళ్ళని ఆ రోజు స్మరించుకోవడం అనేది కూడా వాళ్ళకి మంచి ఆనందాన్ని ఇస్తుందటండి. కాబట్టి ఎవరైనా ఏటి సూతకంలో కనుక ఉండేవాళ్ళు ఉంటే వచ్చే నెల అమావాస్య, సారీ ఈ మంత్ రేపు పౌర్ణమి ఉంది, ఈ మంత్లో వచ్చే అమావాస్య దగ్గర నుంచి కూడా ఫాలో అవ్వచ్చు అనమాట. ఓకే, సో ఇంకా ఇంకొక ముఖ్యమైన విషయం మర్చిపోయాను చెప్పడం. ఎవరికైతే వెంకటేశ్వర స్వామి, శ్రీమన్నారాయణ ఇటువంటి ఆయన, అంటే ఈయన ఇంటి దేవతగా ఉంటారు, అంటే నిలువుబట్టు ఉన్న వాళ్ళ దేవతగా ఉంటారు. వాళ్ళ ఇంట్లో కనుక ఎవరైనా చనిపోయి ఏటి సూతకంలో కనుక వాళ్ళు ఉంటే మనకు తిరుపతి దగ్గరగా తిరువళ్ళూరు అనే ఒక ప్లేస్ అనే ఒక ఊరుంది, అక్కడ స్వామివారు ఉన్నారనమాట. ఆ ఆ గుళ్ళో కూడా చనిపోయిన వాళ్ళ పేరున మనము దానం ధర్మం చేయొచ్చట. అది మంచిది అని చెప్పి విన్నాను అనమాట. ఇది వచ్చి మా పనామ చెప్పింది. వాళ్ళ అత్త చనిపోయినప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళి చేశారట. సో ఇలా గుళ్ళోనే కాదు, లేని వాళ్ళకి ఏది లేదో దాన్ని మన మనకున్న స్తోమతలో ఎదుటి వాళ్ళకి దానం ధర్మం వాళ్ళ పేరు చెప్పి చేయటం అనేది మంచిదని చెప్పి చెప్తున్నారనమాట. ఓకే, సో ఇదండి. సో ఈ వీడియోలో నేను చాలా వరకు అన్నీ నేను తెలుసుకున్నవన్నీ పంచుకున్నానని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి వీడియోల కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మ్యాక్సిమం ఈ వీక్ అంతా కూడా వీడియోస్ పెట్టడానికి నేను ట్రై చేస్తాను. Okay, bye bye, take care. Survey జన సుఖినో భవంతు. Bye friends.